నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజైతే మరొక మంచి snacks రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఈ snacks ని ఎటువంటి గోధుమ పిండి కానీ ఎటువంటి మైదా పిండి కానీ యూజ్ చేయకుండా కేవలం మన ఇంట్లో ఉన్న ఉప్మా రవ్వతోటి single ingredient తోటి ఈ snacks ని తయారు చేసేయచ్చు. చాలా బాగుంటాయండి, సులువుగా వేగిపోతాయి. కావాలంటే వీటిని డార్క్ కలర్లో తీసుకోవచ్చు, లైట్ కలర్లో కూడా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం మైదా పిండితోని గోధుమ పిండితో చేసిన వాటికన్నా టేస్టీగా భలే బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చేయడం కూడా చాలా సులువు, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ snacks రెసిపీని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఈ రెసిపీని చేసుకోవడానికి ఒక కప్పు ఉప్మా రవ్వని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పౌడర్ లాగా. ఈ విధంగా మెత్తగా ఉండాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, టూ అండ్ హాఫ్ స్పూను గీ వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే నూనె వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు, లేదంటే డాల్డా కూడా వేసుకోవచ్చు అండి. దీన్ని అంతటిని ఫస్ట్ నెయ్యితోటి బాగా కలిసేలా కలుపుకుంటే మనకి చేతితోటి ఈ విధంగా ఉండ చేస్తే ఇలా రావాలన్నమాట. ఇప్పుడు దీంట్లోని తగినంత వాటర్ వేసుకొని పిండిని గట్టిగా ఉండే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. లూజ్గా కలుపుకున్నాం అనుకోండి, మనం చపాతీ చేసేటప్పుడు ఇది ఉప్మా రవ్వ కాబట్టి సాగుతున్నా కూడా మళ్ళీ దగ్గరకు అనేది వచ్చేస్తుందన్నమాట. కాబట్టి దీన్ని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. ఒక పది నిమిషాలు ప్రక్కన పెట్టేసేయండి. పది నిమిషాల తర్వాత దీన్ని వీలైనంత మీరు ఎంత చేయగలిగితే అంత బాగా చేత్తోటి బాగా మ్యాష్ చేసుకోండి. ఇలా మ్యాష్ చేసుకోవడం వల్ల మనం చేసే ఈ నమ్కీన్స్ ఇంకా క్రిస్పీగా భలే బాగుంటాయండి. చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఒక్క సింగిల్ ఇంగ్రీడియంట్తో చక్కగా ఎన్ని నమ్కీన్స్ అయినా మనం ఇంట్లో సులువుగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మ్యాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండల్లా చేసుకొని ప్రక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉండల్లా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం అంత పిండిని జల్లుకొని ఉండను అందులో డిప్ చేసుకొని చపాతీలా చేసుకోవాలండి. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటున్నాను. మన చింతపిక్కలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా కట్ చేసుకుంటున్నానండి. చూసారు కదండి, నేనైతే ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నానండి. ఇవి కట్ చేసుకున్న తర్వాత మనం ఒకవేళ వీటిని మైదా పిండి గోధుమ పిండితో చేస్తే అంటుకుంటాయి అంటుకుంటాయండి. కానీ ఈ ఉప్మా రవ్వతో చేసుకుంటే అస్సలు అంటుకోవండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఒకటిలాగా వేసేసినా కూడా వాటికి వాటి విడిపోయి చక్కగా డివైడెడ్గా ఫ్రై అవుతాయి. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వీటన్నింటినీ మిగిలిన ఉండలన్నింటినీ ఈ విధంగా చేసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. సిమ్లోనే మనం వేలి విధంగా ముంచగలిగేంత హీట్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం తయారు చేసి పెట్టుకున్న నమ్కీన్స్ని వేసేసుకోవాలి. కడాయికి ఎన్ని పడతాయి అని వేసుకోండి. సిమ్లోనే అలా వదిలేయండి ఒక ఐదు నిమిషాలు. అప్పుడు అది మనకి నురగ అనేది ఫామ్ అవుతుంది. అప్పుడు గరిటె పెట్టుకొని కలుపుకోండి, వెంటనే కలిపేసుకోకూడదు. చూసారు కదండి, నురగైతే చక్కగా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం గరిటెతోనే అటు ఇటు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని, మీకు కావాలంటే డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ కావాలంటే అలా తీసుకోవచ్చు, లేదంటే లైట్గా కావాలన్నా తీసుకోవచ్చండి. ఏ కలర్లో తీసుకున్నా ఫ్రై ఫ్రై అవ్వకపోతాయేమో అని డౌట్ అనేది ఏమీ లేదండి. ఎలా తీసుకున్నా కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, నురగైతే పూర్తిగా తగ్గిపోయింది. వీటిని నేను మీకు ముందు కొంచెం డార్క్ కలర్లో తీసి చూపిస్తున్నాను, తర్వాత కొంచెం లైట్ కలర్లో తీసి చూపిస్తాను. ఎలా తీసుకున్నా ఎలా వేపుకున్నా కూడా క్రంచీ క్రంచీగా కరకరలాడుతూ భలే బాగుంటాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనం వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదా, మీకు నేను ముందు డార్క్ కలర్లో ఫ్రై చేసి చూపించాను, ఇప్పుడు కొంచెం లైట్ కలర్లో ఫ్రై చేసి చూపించానండి. ఎలా తీసుకున్నా కూడా ఇవి చాలా బాగా ఫ్రై అవుతాయండి. క్రంచీగా లోపలికి ఒక మన సాల్ట్ బిస్కెట్ తింటుంటే ఏ విధంగా ఉంటాయో అంత నోట్లో కరిగిపోయేంత క్ర క్రంచీ క్రంచీగా భలే బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. మీరే చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో. లావుగా ఉన్నా సన్నంగా ఉన్నా దీన్ని ఏ మందంలో చేసుకొని మనం ఫ్రై చేసుకున్నా కూడా ఈజీగా ఫ్రై అయిపోతాయండి. ఫ్రై ఫ్రై అవ్వవు అనే డౌట్ అనేది ఏమీ ఉండదు, ఈజీగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరి నేను చేసిన ఈ ఉప్మా రవ్వతోని నమ్కిన్స్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నమస్తే, నేను మీ స్వప్న. Thank you.